గత 3 దశాబ్దాలుగా జర్నలిజంలో బడుగు బలహీన వర్గాల కోసం ఒక పత్రిక ఉండాలనే ఉద్దేశంతో తెలంగాణ రాష్ట్రంలో మొట్టమొదటిసారిగా తెలంగాణ పత్రిక పేరు మీద సామాజిక తెలంగాణ అనే నూతన ఒరవడితో పత్రికను తీసుకొచ్చినటువంటి మన సామాజిక తెలంగాణ చైర్మన్ పొదిల వెంకట గారి ఆధ్వర్యంలో నడుస్తున్న ఈ పత్రిక క్యాలెండర్ ఆవిష్కరణ మహోత్సవానికి వచ్చిన సామాజిక తెలంగాణ బ్యూరో మరియు వివిధ రకాల ప్రాంతాల నుంచి వచ్చిన విలేకరుల మిత్రులందరికీ ఈ క్యాలెండర్ విడుదల సందర్భంగా శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం. అలాగే ఈరోజు ఇద్దరు విద్యావేత్తలు, మనందరం కూడా జర్నలిస్టులమే అయినప్పుడు కూడా హై క్వాలిఫైడ్గా ఉండాలనే ఉద్దేశంతో మీకు తర్వాత చైర్మన్ గారు వారిని పరిచయం చేయబోతారు. ఓయూజేఏసీ నుంచి డాక్టరేట్ తీసుకున్నటువంటి మన మిత్రుడు యువ తరంగం జంగిలి దర్శన్ గారు, ప్రెసిడెంట్ డిబిఎస్ఏ స్టేట్ కోఆర్డినేటర్గా ఉన్నటువంటి ఒక నవ యువకుడు ఈరోజు ఈ క్యాలెండర్ ఆవిష్కరణ మహోత్సవానికి రావటం, అలాగే ఇంజనీరింగ్లో ఉస్మానియా యూనివర్సిటీలో ఇంజనీరింగ్ కంప్లీట్ చేసి దాంతోపాటు అనేక పొలిటికల్ సైన్స్, జర్నలిజం వివిధ కోర్సులలో నైపుణ్యాన్ని సాధించినటువంటి మన యువ కాసర్ల మధుసూదన్ గారు, వారు కూడా మిమ్మల్ని వెంకట గారు పరిచయం చేస్తారు. వారు వచ్చినందుకు వారికి మనందరం చప్పట్ల ద్వారా శుభాకాంక్షలు తెలియజేద్దాం. తదుపరి మనకు ఈ క్యాలెండర్ ఆవిష్కరణ మహోత్సవాన్ని జరుపుకుంటందుకు చైర్మన్ గారు ఇప్పుడు అరవింద్ గారు చేతుల మీదుగా ఈ క్యాలెండర్ ఆవిష్కరణ మహోత్సవానికి మీరందరూ సహకరించవలసిందిగా విజ్ఞప్తి.
ఈ క్యాలెండర్ ఆవిష్కరణ.
ఓయూజేఏసీ చైర్మన్ దర్శన్ గారిని ఈ రిలీజ్లో పాల్పంచుకోవాల్సిందిగా కోరుచున్నాం.
ముందున్నోళ్ళు పట్టుకోండి, వెనుకున్న.
వీళ్ళకి.
ఓకే.
వెనక కనబడదు, ముందు మనకి ఆ చివర నిల్చున్నట్టు.
ఫోటో కొట్టము కొట్టమను.
కోట.
జయ హో సామాజిక తెలంగాణ పత్రిక, జయ హో సామాజిక తెలంగాణ పత్రిక, జయ హో S10 news channel, జయ హో సామాజిక తెలంగాణ పత్రిక.
లాంగ్ లివ్ సామాజిక తెలంగాణ,
Long live, long live,
long live సామాజిక తెలంగాణ.
long live, long live.
వర్ధిల్లాలి సామాజిక తెలంగాణ కల్చర్ సంస్కృతి,
వర్ధిల్లాలి, వర్ధిల్లాలి,
వర్ధిల్లాలి సామాజిక తెలంగాణ చైతన్యం.
వర్ధిల్లాలి, వర్ధిల్లాలి, వర్ధిల్లాలి. మానవుల ఆలోచన విధానం కొనసాగిద్దాం. మానవుల ఆలోచన విధానాన్ని.
అవతల మీరు రమ్మని ఎవరైనా కలిపి రండి.
ఇది ఇంచర్ సింబల్ మరి అదేమో నేను అంటున్నా మరి నా నుంచి ఇంచర్ సింబల్.
చెప్పే రికార్డ్ ఎట్లా పెడతాను?
ఈరోజు ఇందులో పాల్గొన్న ప్రతి ఒక్కరికి, ఈ స్టాఫ్కు అందరికీ ధన్యవాదాలు తెలియజేస్తూ చైర్మన్ గారిని ప్రసంగించవలసిందిగా కోరుచున్నాను.
మిత్రులారా, ఈరోజు 2024 సంవత్సరము నూతన సంవత్సరం క్యాలెండర్ని మనము ఆవిష్కరించుకున్నాం. గత 10 సంవత్సరాల నుంచి కూడా సామాజిక తెలంగాణ దినపత్రిక క్యాలెండర్ను ఆవిష్కరించుకుంటున్న సందర్భంగానే ఈ సంవత్సరం కూడా యథావిధిగా ఈ క్యాలెండర్ని ఆవిష్కరణ జరుపుకున్నాం మనం. సరే, ప్రతిసారి కూడా మనం మంత్రుల దగ్గర, వివిధ ప్రభుత్వ అధికారుల దగ్గర మనం ఒక క్యాలెండర్ ఆవిష్కరణ జరుపుకునేది. ఈ పర్యాయం కేవలం మన సామాజిక తెలంగాణ కుటుంబ సభ్యుల సమక్షంలో జరుపుకోవాలని నిర్ణయించినందున కొంతమంది జిల్లా ప్రతినిధులు, అదేవిధంగా డివిజన్ రిపోర్టర్ల సమక్షంలో ఈ కార్యక్రమాన్ని కొనసాగించాం. దీనికి మనందరం కూడా ఈరోజు సామాజిక తెలంగాణ చూపిన దారులనే మనం పయనించాల్సిన అవసరం ఉంది. ఆ దశగానే మన పత్రిక ప్రయాణం కొనసాగుతుంది. దానికి పత్రికకు ఒక విధమైన ఒక బాధ్యతతో కూడుకున్న ఒక అంశం ఇమిడి ఉంది. ఇది మనందరికీ తెలుసు. సామాజిక తెలంగాణ అంటేనే ఈరోజు మనందరం చూస్తున్నాం. ఇప్పటిదాకా మొన్నటిదాకా ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో ఉన్న మనము తర్వాత ప్రత్యేక తెలంగాణ వచ్చిన తర్వాత సామాజిక తెలంగాణ గురించి మనం సమాజంలో ఉన్న బీసీ, ఎస్సీ, ఎస్టీ, మైనార్టీ వర్గాలు దాదాపు 70% ఉన్న ఈ వర్గాలు సామాజిక తెలంగాణ కావాలని కోరుకుంటే లాస్ట్కి వచ్చేసరికి 2014లో మరి అది దొరల తెలంగాణలాగా తయారయ్యి ఆ దొరల తెలంగాణలో 10 సంవత్సరాలు మనం ఏ విధంగా బాధలు పడ్డాం అందరూ తెలుసు. దొరల తెలంగాణ కేవలం గడిల వరకే పరిమితమై ఈ సామాజిక వర్గాలకి చాలా అన్యాయం జరిగిందని చెప్పవచ్చు. రకరకాల మాయ పేర్లతోని బీసీ బంద్ అని, దళిత బంద్ అని రకరకాలుగా మన సామాజిక వర్గాలను మభ్యపెడుతూ 10 సంవత్సరాలు మరి కేసీఆర్ ప్రభుత్వం పబ్బం గడుపుకుందే తప్ప ఈ సామాజిక వర్గాలకు ఏమాత్రం న్యాయం జరగలేదని చెప్పి మనందరికీ తెలుసు. మరి తెలంగాణ వచ్చిన తర్వాత 10 సంవత్సరాలు టీఆర్ఎస్ ప్రభుత్వం అయిన తర్వాత మరి కొత్తగా కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం రావాలని చెప్పి ఈ నిమ్న వర్గాలకు సమాజంలో సంబంధించిన ఈ సామాజిక వర్గాలు మొత్తం కూడా ఒక తాటి మీద నిలబడి ఈరోజు మరి మనందరూ చూస్తున్నాం. కొత్తగా కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో ఈరోజు ప్రభుత్వం ఏర్పాటైంది. ఏర్పాటైన తర్వాత సరే వాళ్ళు కొన్ని స్కీములు పెట్టారు. ప్రజాకర్షణలు కానీ జనాకర్షణ పథకాలు కానీ కొన్ని పథకాలు ప్రవేశపెట్టడం ద్వారా ఆ పథకాలు ఏంటంటే అట్టడుగున ఉన్న మన సామాజిక వర్గాలకు మాత్రమే అవి వర్తించే విధంగా ఉన్నాయి. మనందరికీ తెలుసు. ఇప్పుడు ఉచిత మహిళలకి ఉచిత బస్సు ప్రయాణం అన్నారు. మరి బస్సు ప్రయాణంలో నిజానికి ఉచితంగా ఎవరు పోతారు? ఏ మహిళ ఎక్కుతుంది? దొరసానం ఎక్కుద్దా? దొర ఎక్కుతాడా? ఈరోజు అయ్యగార్ల భార్యలు ఎక్కుతారా? ఎవరు ఎక్కరు. ఏవైనా బీసీ, ఎస్సీ, ఎస్టీ, మైనార్టీ వర్గాలకు సంబంధించిన మహిళలు మాత్రమే ఈ బస్సుల్లో ఉచితంగా ప్రయాణం చేసేందుకు అవకాశం ఉంది. ఎందుకంటే వీళ్ళకి మధ్యతరగతి కుటుంబాలు, కడు బీద వర్గాలు వీళ్ళే చేయబట్టి బస్సులో ఉచితంగా ప్రయాణించడానికి ఈ వర్గాలకు మాత్రమే ఎక్కువ ఇంట్రెస్ట్ ఉంటుంది, ఎక్కువ అవసరాలు ఉంటాయి. మరి వాళ్ళకి అందరూ కార్లు ఉంటాయి. ఈరోజు ఒక్కొక్క కార్ల BMW కార్లు తిరగడం వచ్చి ఈరోజు ఉచిత బస్సు ఉందని చెప్పి ఎర్ర బస్సు ఎక్కుద్దా? ఎక్కదు. ఎందుకంటే మన సామాజిక వర్గాలు, ఈ సామాజిక వర్గాలు మాత్రమే ఉచిత బస్సు ప్రయాణాన్ని వినియోగించుకుంటున్నాయి కాబట్టి ఈ సామాజిక వర్గాలు కూడా గతంలో మొన్న జరిగిన ఎలక్షన్లో కూడా కాంగ్రెస్ పార్టీకి మరి 100% కూడా ఓట్లేసి అధికారాన్ని నిలబెట్టాయి. ఈ విధంగా ఏ విధంగా అయితే ఈ నిమ్న జాతి వర్గాలు కాంగ్రెస్ పార్టీ మీద ఆశతోని ఆ వారికి అధికారాన్ని కట్టబెట్టాయో ఆ దశగా ఆ ప్రభుత్వం కూడా, అంటే కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం కూడా మరి ఈ వర్గాలకు ఏమాత్రం అన్యాయం జరగకుండా మరి చేయాల్సిన బాధ్యత కాంగ్రెస్ పార్టీ మీద ఉన్నది. ఆ దశగా వాళ్ళ ప్రయత్నాలు చేస్తున్నప్పుడు మాత్రమే మనం వారికి సంపూర్ణంగా సపోర్ట్ చేస్తాం. ఆ దశగా ప్రయత్నాల్లో ఏమాత్రం విఫలమైనా కానీ ముందుండి పోరాడే దాంట్లో సామాజిక తెలంగాణ మొట్టమొదటిగా ఉందని చెప్పి ఈ సందర్భంగా నేను ఘంటాపథంగా చెప్తున్నాను. ఎందుకంటే సామాజిక తెలంగాణ అనేదే ఈ వర్గాలకు సంబంధించి ఈ వర్గాలకు న్యాయం జరగాలనే ఉద్దేశంతోనే ఏర్పడిన మరి పత్రిక చేపట్టి మనం తప్పకుండా మరి కాంగ్రెస్ పార్టీ మేలు చేసిన ఉద్దేశంతోనే మనం ఈ దఫా ఆ పార్టీకి సపోర్ట్ చేయడం జరిగింది. ఇకపోతే జర్నలిస్టుల సమస్యలకు వస్తే మనందరికీ తెలుసు, ఎక్కడ వేసిన గొంగల్లాగానే అక్కడనే ఉన్నాయి. గతంలో 2007 సంవత్సరంలో కేవలం రాజశేఖర రెడ్డి ముఖ్యమంత్రి ఉన్నప్పుడు మాత్రమే జర్నలిస్టులకు ఇళ్ళ అవకాశం దొరికింది. అది కూడా ఆయన ఉన్నప్పుడు ఎక్కువ ఆంధ్ర మీడియాకు సంబంధించిన జర్నలిస్టులు ఎవరైతే ఉన్నారో వాళ్ళ ప్రతినిధులు ఎవరైతే ఇక్కడ హైదరాబాద్లో ఉన్నారో వాళ్ళకు మాత్రమే దాదాపు 80% దాకా వాళ్ళకు వచ్చినాయి. మన తెలంగాణ వాళ్ళకి ఎవరికి రాలేదు. మరి మన దొరవారు కేసీఆర్ గారు ఆయన ముఖ్యమంత్రి కానప్పుడు చెప్పిండు, మీ అందరికీ ఇండ్లు ఇస్తాము, ఇంటి స్థలాలు ఇస్తాము, అది ఇస్తాము, ఇది ఇస్తామని. ఏం లేదు, ఒక్కడి కూడా ఒక అక్రిడేషన్ ఇవ్వలేదు. అక్రిడేషన్ వాడికి ఒక్కడు కూడా గంటెడు జాగా ఇచ్చిన పాపాన పోలేదు. మరి కొట్లాడి తెచ్చుకుని తెలంగాణలో ఒక్కొక్కడికి ఒక రూపాయికి ఎకరం ఇచ్చిన ఈ బడా దొర మరి ఈ ఎవరైతే ఈ తెలంగాణ ఉద్యమంలో పాల్గొన్నారో ఆ వర్గాలకైతే ఒక్కడు కూడా ఒక జాగా ఇవ్వలేదు. సరే, ఇప్పుడు మనం అందరూ ఒకటే కోరుకుంటున్నాం ఈ రాష్ట్ర ప్రభుత్వాన్ని, కొత్తగా వచ్చిన ఈ రాష్ట్ర ప్రభుత్వాన్ని, అయ్యా ఈ రాష్ట్రంలో ఈ సామాజిక వర్గాలు అంటే ఎక్కువ ఎస్సీ ఎస్టీ బీసీ మైనారిటీ వర్గాలకు సంబంధించిన వర్గాలు మాత్రమే పత్రికా రంగంలో అంటే కింది స్థాయిలో చీఫ్ బ్యూరోలు వాళ్ళు అగ్రవర్ణాలు ఉండవచ్చు. కానీ ఈ స్ట్రింగర్ దగ్గర నుంచి మొదలుకుంటే డివిజన్ రిపోర్టర్ దాకా ఈ సామాజిక వర్గాలు ఉంటాయి కాబట్టి ప్రతి ఒక్కరికి మినిమం అక్రిడేషన్ ఉన్న రిపోర్టర్కైనా ప్రతి ఒక్కరు కూడా 150 గజాలు స్థలాలు ఇవ్వాలని చెప్పి ఈ సందర్భంగా సామాజిక తెలంగాణ దినపత్రిక ఈ రాష్ట్ర ప్రభుత్వాన్ని గట్టిగా డిమాండ్ చేస్తుంది. ఆ దశగా మన పోరాటాలు కూడా మనం ప్రారంభించాలి. ఎందుకంటే అడగంది అమ్మాయి అన్నం పెట్టదన్నట్టు ఈరోజు మనం అడగకపోతే ఈ ప్రభుత్వం కూడా ఏది కూడా ఏ ప్రభుత్వాలు కూడా ముందుకు రావు. ఆ దశగా మనం పోరాట పటిమను కూడా ఏర్పాటు చేసుకోవాలి. దానికి త్వరలో మనం కూడా ఒక ఆర్గనైజేషన్ స్టార్ట్ చేసి మన ఆర్గనైజేషన్ ద్వారా ఈ ప్రభుత్వం మీద కొంచెం ఒత్తిడి తీసుకొని వచ్చి మరి మన విలేకరులకు అంటే మన విలేకరులు అంటే ఈ సామాజిక సంబంధించిన విలేకరులందరూ కూడా ఇళ్ల స్థానాల్లో వచ్చేయడానికి మనందరం కూడా గట్టిగా ప్రయత్నం చేయాలి.
ఛార్జింగ్ పెట్టు. నాకు ఒకటి
దానికి ప్రధానంగా మన సామాజిక తెలంగాణ విలేకరులు అయితే ముందుండి పోరాడాలని చెప్పి మీ అందరూ కూడా నేను మనవి చేస్తున్నాను. ఇకపోతే మన సంస్థ విషయానికి వస్తే మన సంస్థ 2011 నుంచి మన పత్రిక ఉన్నది.
ఛార్జింగ్ అయిపోతుంది.
తర్వాత 2015లో S10 TV news channel పెట్టాం.
పెట్టు నాకు పెట్టినా ఆపినప్పుడు ఇట్లా స్టాప్.
మరి ఈ రెండు సంస్థలు కూడా కొన్ని ఒడుదుడుకులు ఆర్థికంగా కొంత ఇబ్బందులు ఉన్నప్పటికీ కూడా ఇవి నిరంతరాయంగా కొనసాగుతున్నాయి.
నేను పెట్టినప్పుడు ఎట్లా ఎట్లా పెట్టాలి? నాకు తీసి తీస్తా ముఖ్య తీస్తా
ఇదంతా మనకు తెలుసు.
ముఖ్య పెట్టుకో.
సరే, ఎన్నో ఆటుపోట్లకు గురవుతూ, ఎన్నో ఇబ్బందులకు గురవుతూ కూడా మరి మన సంస్థలు ఏమాత్రం ఆగకుండా ముందుకు పోతున్నాయి, మనందరూ తెలుసు. ఇక్కడ ఒకటే, మీరు కూడా ప్రతి ఒక్కరు కూడా దీన్ని సీరియస్ తీసుకొని రాబోయే కాలంలో మన మీడియా సంస్థలకు మీ నుంచి కూడా సపోర్ట్ అందినట్టయితే ఈ రాష్ట్రంలో ప్రధానంగా అన్ని మీడియా సంస్థల కంటే కూడా మన మీడియా సంస్థ ముందుకు పోవడానికి ఎక్కువ అవకాశాలు ఉన్నాయి. ఇకపోతే ఇప్పుడు ప్రధానంగా మనం ఇక్కడ మన పత్రికకి, మన ఛానల్కి ఒక ఇప్పటిదాకా మనకు కమ్మర్రాములు గారు చెప్పారు, ఉస్మానియా యూనివర్సిటీ నుండి ఒక మిత్రుడిని మనము ఇక్కడ ఎగ్జిక్యూటివ్ ఎడిటర్గా మనం తీసుకుంటున్నాం. ఆ మిత్రుడు మధు గారు. మధు ఇప్పటిదాకా మనకు అందరూ చెప్పిండు, ఉస్మానియా యూనివర్సిటీలో ఎన్నో విద్యలు అభ్యసించిన అతను ఈరోజు మనందరికీ తెలుసు. ఉస్మానియా యూనివర్సిటీ అంటేనే ఒక అంటే ఎక్కడైతే నిస్సహాయులు ఉన్నారో, ఎక్కడైతే అణిచివేయబడ్డ ఉన్నారో అక్కడ మాత్రం తప్పకుండా ఉస్మానియా జేఏసీ అక్కడ వాలి వాళ్ళకి న్యాయం జరిగేదాకా కూడా వారు పోరాడుతున్న విషయం గత ఇప్పటి నుంచి కాదు, ఉస్మానియా యూనివర్సిటీ పుట్టిన దగ్గర నుంచి కూడా మనకు తెలుసు. ఉస్మానియా యూనివర్సిటీలో చదువుకున్న వాళ్ళు ఒక్కొక్కరు పెద్ద పెద్ద మేధావులు అయ్యిండ్రు, పెద్ద పెద్ద ఉద్యమకారులు అయ్యిండ్రు, అదందరూ మనకు తెలుసు. అదే ఆ కోవలకు సంబంధించి మరి ఈరోజు మధు కూడా మన దగ్గరికి వచ్చి మరి నన్న మీతో పాటు నేను కూడా జర్నీ చేస్తానని చెప్పి ఆయన స్వచ్ఛందంగా మన ముందుకు వచ్చి మరి మన జర్నీలో ఆయన కూడా తన భాగం పంచుకుంటూ ముందుకు రావడం కూడా చాలా హర్షణీయం. అదేవిధంగా మనందరికీ తెలుసు, ఉస్మానియా యూనివర్సిటీలో దాదాపు 30-35 సంఘాలతో కూడుకున్న జాయింట్ యాక్షన్ కమిటీకి మరి తమ్ముడు దర్శన్ ఒక జేఏసీ కన్వీనర్గా చైర్మన్గా ఉండి ఈరోజు ఆయన పూర్తి మద్దతు మనకు ఇచ్చి ఆయన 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 ఆలోచనలు కానీ, ఆయన ఆలోచన విధానం కానీ, ఆయన సలహాలు సూచనలు కూడా మన పత్రికకు మన ఛానల్కి ఎంత అవసరం. ఆ తమ్ముని ఆలోచనలు కూడా తీసుకొని మనం ముందుకు పోదాం. ఇకపోతే ఇంకో తమ్ముడు ఉన్నాడు, అరవింద్ ఉన్నాడు. అరవింద్ కూడా మనకు ఇక్కడ తెలుసు, ఆయన ఇంజనీర్, సివిల్ ఇంజనీర్లో ఆయనకు చాలా నిష్ణాతులు. ఆయన కూడా ఆయన సలహాలు సూచనలు ఆయన సేవలు కూడా మన సంస్థకు చాలా అవసరం. మున్ముందు మాత్రం ఈ రోజు నుండి నేను ఇది ఒకటే చెప్పదలుచుకున్నాను, ఈ రోజు నుంచి మాత్రం మన మీడియా సంస్థల రూపురేఖలు మారుతున్నాయి, మారబోతున్నాయి. దానికి మీరు కలిసి వచ్చేవారు తప్పకుండా కలిసి రండి, కలిసి రానని మాత్రం నేను ఇంతకన్నా నేనేం చెప్పలేను. ఈరోజు మనకు అంతా తెలుసు. ఇప్పుడు ఎందుకంటే మనం ఈ లైవ్ డిబేట్లో మనం ఎక్కువ కూడా మాట్లాడడానికి అవకాశం లేదు కాబట్టి మీరు తప్పకుండా ఈ సంస్థ అడుగుజాడల్లో నడిచినప్పుడు మాత్రం మీకు 100కి 100 రూపాయలు న్యాయం జరగడానికి ఒక జర్నలిస్ట్గా మీకు మీ నైతిక విలువలు మీరు కాపాడుకుంటూ మీ ప్రాంతాల్లో మీకు ఉనికిని మీరు కాపాడుకోవడానికి ఈ సంస్థ తప్పకుండా మీకు సపోర్ట్గా ఉంటుంది. కానీ మీరు ఏమాత్రం అశ్రద్ధ చేసినా కానీ మీరు కూడా కొంచెం ఇబ్బందులు అవుతున్నాయి. కాబట్టి మీరు ఎట్టి బస్సులో కూడా సంస్థను నమ్ముకున్నప్పుడు ఎవరు కూడా అన్యాయం జరగదు. రాబోయే కాలంలో అక్రిడేషన్లు కానీ ఇంటి స్థలాల విషయంలో కానీ 100% మన సంస్థ ప్రతినిధులకు, మన సంస్థ విలేకరులకు అందరూ కూడా రావడానికి మీ అందరం కృషి చేస్తాం. ఎందుకంటే మనం కొట్లాడి తెచ్చుకున్న మలిదశ ఉద్యమంలో కొట్లాడి తెచ్చుకున్న ఈ తెలంగాణలో సరే ఒక విధంగా చెప్పాలంటే ఇప్పుడే తెలంగాణకు స్వతంత్రం వచ్చిందనే విధంగా మరి రేవంత్ రెడ్డి ముఖ్యమంత్రి అయిన తర్వాత చాలా ప్రాంతాల్లో సంబరాలు చేసుకున్నారు. మనందరూ తెలుసు, మన పత్రిక కూడా కాంగ్రెస్ పార్టీకి మొహమాటం లేకుండా నిర్మోహమాటంగా మంచి చేస్తున్న ఉద్దేశంతో వాళ్ళు కూడా సపోర్ట్ చేయడం జరిగింది. దాదాపు మన మిత్రులు, మన అభిమానులు, అంటే మన పత్రికను అభిమానించే వాళ్ళు ఈ రాష్ట్రంలో 10 మంది ఎమ్మెల్యే దాకా కూడా గెలిచినారు, ఒక ఇద్దరు మంత్రులు కూడా ఉన్నారు. మనకి ఇబ్బంది ఏం లేదు, తప్పకుండా మనకి న్యాయం జరుగుతుంది. మనతో పాటు మిగతా పత్రికలకు, చిన్న పత్రికలో ఉన్న విలేకరులకు కూడా న్యాయం జరగడానికి మనం ముందుందాం, వాళ్ళు కూడా చేదోడు వాదోడుగా మనం ముందున్నాం. ఈ విషయంలో మాత్రం ఎలాంటి సందేహం లేదు. ఇప్పటి నుంచైనా కానీ రేపటి నుంచి మనం తీసుకోబోయే కార్యక్రమాల్ని మీరందరూ సపోర్ట్ చేసి మరి సామాజిక తెలంగాణ ఒక నూతన ఒరవడికతో నడిచేయడానికి మీ అందరూ సహకరిస్తారని చెప్పి ఆశిస్తూ సెలవు తీసుకుంటున్నాను.
చైర్మన్ గారు.
ఇదేనా?